పీవైఎల్ పీఓడబ్ల్యూ ఆధ్వర్యంలో ఒకటి ప్రభుత్వ హాస్పిటల్స్ మంచిగా లేవు. అవి లేకపోవడంతో ప్రజలందరూ ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అయితే ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ ఫీజుల నియంత్రణ అనేది ప్రభుత్వ నియంత్రణ అనేది లేదు. సో ఈ ప్రభుత్వ నియంత్రణ ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆ మేరకు మేము సర్వేలు అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 10 వరకు, 15 నుంచి, ఈ నవంబర్ 15 నుంచి డిసెంబర్ 10 వరకు సర్వేలు చేస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాలలో నిమ్స్ హాస్పిటల్ ప్రతిష్టాత్మకమైనది. కానీ అక్కడ రోజుకి 4000 మంది ఓపీలు వస్తారు. అక్కడ ఓపీలో డాక్టర్ రాసిన మందులు ఎక్కడ తీసుకోరావాలి? ప్రభుత్వం ఇవ్వదు, ప్రైవేట్ మెడికల్ షాప్లో తీసుకోవాలి. అక్కడే 3 మెడికల్ షాపులు ప్రైవేట్ ఉంటాయి. ఎక్కువ రేట్లకు అమ్ముతారు. మళ్ళీ అక్కడ ఒప్పందం ప్రకారం తక్కువ అమ్మాలి ఒక 20%. కానీ అక్కడ మా సర్వేలు ఏంటంటే ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. దీనిని నిరసిస్తూ అట్లనే లైన్లు, తీవ్రంగా లైన్లు ఉంటాయి, అన్ని చోట్ల లైన్లే, వేల మంది వస్తుంటారు. సో దీన్ని నిరసిస్తూ Generic medical షాపులు కూడా లేరు, తక్కువ రేటుకి వచ్చే జనరిక్ మందులు అవి లేవు, గవర్నమెంట్ది లేదు.
Generic medical shop.
సో దీని మీద పీవైఎల్ పీఓడి ఆధ్వర్యంలో 4వ తారీఖున నిమ్స్ హాస్పిటల్ ముందు ధర్నా చేస్తున్నాం. ప్రభుత్వం దిగి వచ్చే వరకు అది చేయాలని డిమాండ్ చేస్తున్నాం.